అందరికీ నమస్కారం. నేను మీ సిద్దారెడ్డిని, నియోజకవర్గ రైతు అధ్యక్షుడిని. రాష్ట్రంలో అన్ని జిల్లాల కన్నా మన ప్రకాశం జిల్లా ప్రధానంగా కరువు తాండవిస్తుంది. మరి రాష్ట్రం మొత్తం మీద కూడా 16 మండలాలను మాత్రమే మరి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కేవలం కంటి తుడుపు చర్యగా ప్రకటించారే తప్ప అందులో వాస్తవాలు లేవు. మరి మన కనిగిరిలో, మన కనిగిరి మండలం మొదటగా కరువుతో అల్లాడుతున్నటువంటి మండలం ఏదైతే ఉందో అది మన కనిగిరి మాత్రమే. మరి వర్షాలు మన లాస్ట్ నవంబర్ నుంచి వర్షాలు లేకపోవడం వల్ల ఎక్కడ కూడా తాగునీరు కానీ ఏమీ లేవు. ఎక్కడైనా గుంతల్లో కొన్ని నీళ్లు ఉన్నా అవి పొగాకు రైతులు అధికంగా ఉండటం వల్ల కనిగిరి మండలంలో ఆ నీళ్లు కూడా పొగాకు పంటను కాపాడుకోవడానికి ఆ నీళ్లు తోడేసిన దానివల్ల ఈరోజు ఎక్కడ కూడా ఏ గుంతలో కూడా నీళ్లు లేకపోవడం పశువులకు అట్లా జీవాలకు అన్నిటికీ కూడా ఇబ్బందిగా మారింది. మరి భూగర్భ జలాలు కూడా అట్టడికి పోవడంతో తాగునీరు కానీ ఏమీ లేవు. కాబట్టి గత మన వెలుగోడు ప్రాజెక్టు కానీ తక్షణమే మిగతా పూర్తి అయి ఉంటే వెలుగోడు ప్రాజెక్టు జలాలు కానీ ఇక్కడికి కనిగిరి మండలానికి ఇచ్చి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. మరి కేవలం ఆ పార్టీ కార్యకర్తలకు మేలు చేసే విధమైనటువంటి కొన్ని పనులు తప్ప ఏ విధంగా కూడా చిత్తశుద్ధితో మరి ప్రజలకు మేలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం లేదని అర్థమవుతా ఉంది. మరి నిజాయితీగా అన్ని మండలాలు ఏదైతే కరువు మండలాలు అత్యధికంగా ఉన్నాయో ఆ మండలాలు అన్నీ కూడా కరువు మండలాలుగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రైతులు కూడా అరకొరగా పండినటువంటి పంటకు కూడా గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతున్నారు. ముఖ్యంగా మిర్చి పంట ఏదైతే ఉందో అది కేవలం ఒక కింటా మిర్చి పంటలో ఒక కింటా కొయ్యాలంటే మరి 20 నుంచి 25 కూలీలు అవుతాయి. అంటే మినిమం 8,000 రూపాయలు అవుతుంది. మరి అక్కడ అమ్మేదేమో 7,000 రూపాయలు. మరి రైతు పొలంలో వదిలేయాలో లేకపోతే కోసుకొని ఇంటికి తీసుకురావాలో అర్థం కాని స్థితిలో రైతు ఉన్నాడు. కాబట్టి తక్షణమే రైతులకు గిట్టుబాటు ధర కూడా కల్పించాలని కోరుకుంటున్నాం. మరి అంతేకాకుండా వెలుగోడు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏదైతే తక్షణమే పూర్తి చేసి మరి కనిగిరికి వెలుగోడు ప్రాజెక్టు నీళ్లు తీసుకురావాలని, అంతేకాకుండా కనిగిరిలో గతంలో నీళ్లు తోడి ప్రజలకి పంపించినటువంటి బిల్లులు ఏదైతే ఆగిపోయాయో ఆ బిల్లులను తక్షణమే ఇచ్చి మళ్ళా ఇప్పుడు జరిగేటువంటి బిల్లులు కూడా ఇవ్వాలని, గతంలో నీళ్లు తోలిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళకు బిల్లులు ఇవ్వచ్చు, మళ్ళా ఇప్పుడు కూడా కొత్తగా బిల్లులు కూడా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.